ఆంధ్ర రాష్ట్ర మహిళలకు పెద్దపీట వేసింది tdp ప్రభుత్వమని నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద tdp పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తిరుపతి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాటలకు మహిళలు మోసపోవద్దని అన్నారు. మహిళలను, అవ్వాతాతలను మోసం చేసి ఈ రాష్ట్రాన్ని మాయలో పడేశారని ఆరోపించారు. రాబోయే 2024 ఎన్నికల్లో మహిళలంతా కలిసి నారా chandrababu naiduని ముఖ్యమంత్రి చేసుకుని తీరుతారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి ఏజీ కిషోర్, బీసీసీఎల్ అధ్యక్షులు చిట్టేటి పెరుమాల్, tdp నాయకులు మాధవనాయుడు, మునిరాజా, అలవల శ్రీనివాసులు, మహిళలు బుద్ధి విజయలక్ష్మి, నావీద మంజుల, 3 మండలాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి ఆసరా పథకం ఇచ్చానని చెప్పని గొప్పలు చెప్పుకుంటున్నాడు. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారు 90,000 మందికి 10,000 చొప్పున ఒక్కరోజు డిస్ట్రిబ్యూట్ చేసి సుమారు 9,000 కోట్ల రూపాయలు ఆ రోజు మహిళల పొదుపు లక్ష్యం మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం ఆయన ఖర్చు పెట్టాడు. ఈ జగన్మోహన్ రెడ్డి గారితో కాదని చెప్పని రాష్ట్ర ప్రజలు కూడా విశ్వసిస్తూ ఉన్నారు. మరి అందుకే రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వస్తాయని చెప్పని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల్లో తగిన గుణపాఠం నేర్పేదానికి మహిళలకి, పొదుపు లక్ష్య మహిళలకి మొత్తంగా అప్పులు తోసేస్తానని చెప్పి విడతల వారీగా మొదలు పెడుతున్న ప్రారంభం చేశాడు. కానీ ఇంతవరకు పూర్తిగా వాళ్ళ యొక్క పొదుపు లక్ష్యం అప్పులను కూడా రుణమాఫీ చేసిన చరిత్ర లేదని. ఒక్కసారే మోసపోయేది ఎవరైనా కానీ ఇంకొకసారి మోసపోయేదానికి రాష్ట్ర మహిళలు సిద్ధంగా లేరని, భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా chandrababu గారి నాయకత్వాన్ని బలపరిచి chandrababu గారిని రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేసుకునే దానికి మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
అంటే కుటుంబాన్ని ఒక భరోసా చంద్రన్న బీమా అనేది మహిళలకు వర్తిస్తుంది ఎక్కువ. అది ఎందుకంటే కుటుంబాన్ని పోషించే వ్యక్తి భర్త కానీ బిడ్డ కానీ అయితే వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది జరిగితే ఎంతో గొప్పగా ఉండింది ఆ చంద్రన్న బీమా పూర్తిగా ఈయన తీసేసి వదిలేశాడు. కాబట్టి మహిళలంతా ఆలోచించి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని మీరు గెలిపించుకోవాలా, మీ బిడ్డలు బాగుండాలన్నా, మీ బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మనమంతా కూడా ఆర్థికంగా బలపడాలన్నా chandrababu naidu ముఖ్యమంత్రి అయితేనే 2024 మేలో జరిగే ఎన్నికల్లో మహిళలంతా ఏకోన్ముఖంగా, ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో మహిళలందరూ కూడా ఏకోన్ముఖంగా ఆయన ముఖ్యమంత్రిగా చేసుకొని మన బాధ్యత అది. మన బిడ్డలకు ఉద్యోగాలు కావాలంటే కూడా ఎంతో రాష్ట్రాన్ని ఆర్థికంగా ముందుకు నడపాలంటే ఆయనే. కాబట్టి మీరంతా ఆలోచించి రాబోయే ఎన్నికల్లో మీరు మహిళలంతా తెలుగుదేశం పార్టీకి భరోసాగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.